హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కుశల్ వ్లాగ్స్ ఈరోజు బ్లాగ్లో ఏంటంటే మటన్ కీమాని మనం ఇంట్లో ఎలా సింపుల్గా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను Nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you Say what you wanna say to me now I చాలా సింపుల్గా మనం ఇంట్లోనే మటన్ కిమాని రెడీ చేసుకునే విధానం ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ